Hi hello welcome to Janaki Healthy Foods. ఈరోజు హై ప్రోటీన్ రొట్టె చేసుకుంటున్నామండి. ఇది ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని మనం ఈరోజు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీంట్లో ఏమేమి పిండ్లు కలుపుతాము, ఏమేమి ఆకుకూరలు కలుపుతాము అన్నీ చాలా సూపర్గా ఉందని నేనే నా రొట్టెని నేనే పొగుడుకుంటున్నా. ఓకే, కావాల్సిన పదార్థాలు సన్నగా ఉల్లిపాయలు కట్ చేసాం కదా, పాలకూర, కొత్తిమీర, మెంతికూర తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఒకటి జొన్న పిండి, ఇంకొకటి ఏం తీసుకుంటున్నాము శనగపిండి, ఇంకొక ఒక్కొక్కటి గెరిటె పోయాను పోయాను అలానే పోయా తేవడానికి రాగి పిండి, మొత్తం మూడు గెరిటెలు అనమాట. ఓకే, నెక్స్ట్ పుట్నాలు మూడు టేబుల్ స్పూన్లు, నాలుగు ఈరోజు అయినట్లే, ఐదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. నెక్స్ట్ ఎటు పోయాను మీ పని అయినట్లే ఈరోజు. నువ్వులు ఒక టేబుల్ స్పూను, కారం three by table spoon, three by fourth, కొద్దిగా పసుపు, ఎందుకంటే ఆకుకూరలన్నీ వేసుకుంటున్నాము కదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ పెద్దది ఒకటి ఉంటుంది, పాలకూర, మెంతికూర, కొత్తిమీర అన్నిటినీ కలుపుకుందాం. ఇప్పుడు ఏమవుద్దంటే తర్వాత ఇది మొత్తము ఆకుకూరలే ఉన్నట్టున్నాయి కానీ పిండి లేదు, అంటే ఇది తినడానికి వస్తుందా అని నాకే డౌట్గా ఉంది. మొత్తానికి దాన్ని బాగా రావడానికే సెట్ చేస్తామండి. ఓకే, నెక్స్ట్ చూడండి, మొత్తం పిండి కనిపించట్లే, అవే కనిపిస్తున్నాయి. ఎంత మంచిదైతే మాత్రం కష్టం, కానీ జొన్నపిండి ఒకటి వేసుకుందాం. ఓకే, అంటే ఇప్పుడు రెండు జొన్నపిండి అయినాయి అనుకోకుండా, ఒకటి రాగిపిండి, ఒకటి శనగపిండి. అలాగే శనగపిండి రాగిపిండి కూడా ఎక్కువ వేసుకుంటే బాగుండదు అనేసి నీళ్ళు చాలా జాగ్రత్తగా కలపాలి, చూసుకొని కలపాలి, ఎందుకంటే అదంతా తడి ఉంటుంది కదా అందులో. ఓకే, బాగా కలిపేసాం. మామూలుగా మీరు తపాలా చెక్కలాగానే మరి కన్సిస్టెన్సీ, చపాతీ పిండిలాగా కాదు, తపాలా చెక్కలాగా కలుపుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకుంటే అది టేస్ట్ పెరుగుతుందంట.
కొంచెం సేపు పెట్టి నాననిస్తే పిండి ఏదైనా బాగుంటుంది అనిపించింది నాకు. ఇప్పుడు క్లాత్ని బాగా నీళ్ళల్లో పిండేసి తడిగుడ్డలో మనము నొక్కుంటున్నాం. అక్కడక్కడ మధ్యలో హోల్స్ పెడతారు కదా, అలా పెట్టుకోవచ్చు. మధ్యలో ఒక హోల్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. కొద్దిగా ఆయిల్ రాసేస్తే ఈ రొట్టె టేస్ట్ ఉంటుంది. క్లాత్ని ఎత్తేసి వేసేస్తాం. లేదంటే ప్లాస్టిక్ కవర్లో అయితే మీరు ఏం రాయాలి, నూనె రాయాలి, తెలిసిందే కదా. క్లాత్ అయితే నూనె అక్కర్లేదు, నీళ్ళు రాయొచ్చు అనమాట. అదే కాలుతూ ఉంటుంది. ఇంకొకటి కూడా పెట్టుకుందాము. కొద్దిగా ఆయిల్ కింద రాసుకొని వేస్తేనే అది టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి రొట్టెలు మన తవాల చెక్కకు కూడా అలానే వేస్తాం అనుకుంటా. సర్వపిండి అంటారు కదా, ఇది కూడా అలాంటిదే. కాకపోతే అక్కడ వేరే ఐటమ్స్, ఇక్కడ వేరే ఐటమ్. అక్కడ బియ్య పిండి ఉంటుంది తెల్లది, ఇక్కడ ఇది ఉంటుంది. ఇవి చిన్న చిన్న కాల్చుకుంటే మధ్యలో మంట ఉంటుంది కదా, బాగా అనిపించింది నాకు. పెద్ద వాటికన్నా కూడా పెద్దవి కూడా చేసుకోవచ్చు. పెద్ద స్టవ్ అంతా చుట్టూ వస్తుంది కదా. ఇది మూత పెట్టుకున్నాం, ఏ విధంగా ఉందో చూసుకుందాం. ఓకే, బాగానే కాలింది ఇది. టేస్ట్ అయితే నాకైతే బాగా అనిపించాయండి, చాలా బలమైనది. ఈమె ఇటుపక్క స్టవ్ మీద కూడా కాల్చుకుంటున్నాను నేను, ఎందుకంటే నిదానంగా సిమ్లో కాలాలి కదా, లేట్ అవుతుంది. ఈవిడ ఉప్పు మర్చిపోయినట్టుంది అనుకుంటున్నారు కదా, నేను ఉప్పు మర్చిపోలేదండి. ఉప్పు లేకుండా డైట్ చేద్దామని చూస్తున్నా, అందుకని నేను ఉప్పు వేయలేదు. అందుకని నేను పాలకూర, మెంతికూర, కొత్తిమీర వేస్తాను, అది దాంట్లో నుంచి ఉప్పు వస్తుంది అన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Janaki healthy foods.